Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. చాలామంది కూడా కామెంట్స్లో తమకు ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నారు. దీని గురించి ఒక విషయం చెప్తాను ఒక 1 మినిట్లో. చాలామంది ఏంటంటే మీకు మా గురించి అనే ముందు ఫస్ట్ మీకు ఎంత అనుభవం ఉంది, డాక్టర్ గారి కన్నా ఎక్కువ అనుభవం ఉందా, మీకు దాని గురించి పూర్తి అవగాహన ఉంటేనే మీకు కామెంట్స్ ఇవ్వండి. ఎందుకు అనంటే చాలామంది కూడా పాజిటివ్ కన్నా నెగిటివ్కి త్వరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి మేము చేయాలనే ఒక సదుద్దేశంతో ఒక డాక్టర్ల అనుభవజ్ఞమైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో ఈ చిట్కాలు కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీరు ఇచ్చేటటువంటి ఈ నెగిటివ్ కామెంట్స్ వల్ల మంచి జరగాలని కోరుకునే వారు కూడా దానికి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దయచేసి మీకు మంచి చేయడం తెలియకపోయినా చెడు కామెంట్స్ మాత్రం ఇవ్వకండి. మీ ఉద్దేశం మెయిన్గా మా కామెంట్ బాక్స్ వదిలిపెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ మాకు ఇవ్వాలనుకుంటే చెప్పమని మీకు కామెంట్ బాక్స్ ఇస్తున్నాం. లేదు అంటే ప్రతి వీడియో కూడా మేము కామెంట్ బాక్స్ను హైడ్ పెట్టి కూడా వీడియో చూపించగలం. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి. దయచేసి మీకు తెలియకపోతే సైలెంట్గా ఉండండి, కానీ వేరే వాళ్ళని డిసప్పాయింట్ చేయకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితము ఏదో ఒక విధంగా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. వారందరికీ ఒక మార్గాన్ని నిర్దేశించి మంచి చేయాలన్న ఒక ఉద్దేశంతో ఛానల్ పెట్టడము, సక్సెస్ఫుల్గా రన్ కావడము, దీనికి సపోర్ట్గా అనుభవజ్ఞమైనటువంటి డాక్టర్ ఉండడం, ఎన్నో రకాలైనటువంటి హైదరాబాద్, తిరుపతిలో క్యాంపులు పెట్టడం, అంతేకాకుండా మా యొక్క Address కానివ్వండి, మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ అన్నీ కూడా క్లియర్గా పెట్టడం, ఈ మధ్యకాలంలో వెబ్సైట్ స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా మేము చేస్తుంది ఎక్కువగా సేవ్ చేయడానికి అనేదే మెయిన్ మా ఉద్దేశం. సో దయచేసి అందరూ పాజిటివ్గా ఆలోచించండి. డబ్బుల గురించానో ఇంకేదో ఇంకేదో అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో ఏదేమనుకున్నా మా ఉద్దేశం మాత్రము అందరికీ సేవ చేయాలి, సాధ్యమైనంత వరకు మేలు చేయాలి. దానిలో ఉన్న హ్యాపీనెస్ ఏంటి అనేది మాకు మాత్రమే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, అందుకనే దయచేసి బ్యాడ్ కామెంట్స్ ఏమి ఇవ్వకండి, మీకు తెలియకపోతే సైలెంట్గా ఉండండి. ఇకపోతే చాలామంది కూడా ఈరోజు దేని గురించి వీడియో అని ఆలోచిస్తుంటారు. చాలామంది ఎక్కువగా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం ఏంటంటే వేడి. ఈ వేడి అనేది దాదాపు 100 రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయడానికి ఈ వేడి అనేది సహకరిస్తూ ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్, ఏం ప్రాబ్లమ్స్ అనేది దాదాపుగా చాలా మంది కూడా తెలుసు. ఏమనంటే మా ఒంట్లో చాలా వేడిగా ఉంటుంది, ఆ వేడి తగ్గడం లేదు అంటున్నారు. దీనివల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్. సో పైనుండి మొదలు పెడితే కనుక హెయిర్ ఫాలింగ్ కానివ్వండి, వైట్ హెయిర్ రావడం కానివ్వండి, కళ్ళలో మంటలు కానివ్వండి, నోట్లో తెల్లటి పొక్కులు, నాలుక ఎండిపోవడము, ఇక కాళ్ళు చేతులు లాగుతున్నట్టుగా ఉండడం, ఉదరం బరువు, అజీర్ణము, కడుపులో మంట, మోషన్స్ ఫ్రీగా లేకపోవడం, దీనివల్ల అర్షమూలలు కానివ్వండి, రక్తమూలలు కానివ్వండి, కీళ్ళ నొప్పులు, వాతము, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చివరికి సంభవ శక్తి కూడా పూర్తిగా తగ్గించేటువంటి అవకాశం ఈ వేడి వల్ల ఉంది. చాలామంది కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. అయితే ఒకటి అడుగుతున్నారు చాలామంది కూడా ఏంటంటే, మెడిసిన్ చెప్తున్నారు, మళ్ళీ మెడిసిన్ వాడుకోవాలంటున్నారు ఎందుకు అని. అయితే ప్రపంచంలో ప్రతి వ్యాధి కేవలం చిట్కాలతో నయం కాదు, దాని యొక్క తీవ్రత దాటిపోయిన తర్వాత ఖచ్చితంగా మెడిసిన్ వాడుకోవాలి. అలా అయితే ఈ ఎంబీబీఎస్లు, ఎఫ్ఆర్సిఎస్ డాక్టర్లు అందరూ కూడా చేయడం వేస్ట్, కేవలం మొక్కల్ని పెంచుకొని అవి తినుకుంటూ బతకచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే చిట్కాలు అనేటి స్వల్పకాలిక ప్రాబ్లమ్ని మాత్రమే ఇవి త్వరగా క్యూర్ చేయగలవు. మీ సమస్య తీవ్రంగా ఉంటే తప్పకుండా మీరు మెడిసిన్ వాడుకొని తీరాల్సిందే. ఇకపోతే ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు చెప్తాను. అయితే నేను ప్రతిసారి కూడా మొదటి నుంచి అందరికీ కూడా ప్రతిదీ క్లియర్గా ఉండాలి, అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో నేను చెప్పడం అనేది జరుగుతుంది. సో మీరు చుట్టుపక్కల ఉన్న వాటిని ఫైండ్ అవుట్ చేయకండి, నేను చెప్పేదాన్ని అందులో ఉన్న దాన్ని మాత్రమే మీరు ఫైండ్ అవుట్ చేయండి. అయితే ఏదైనా సరే ప్రాబ్లం దేనివల్ల వస్తుంది, దానికి మనం రాకుండా ఉండడానికి మన ప్రయత్నం ఏం చేయాలి, తర్వాత ఏం చిట్కా వాడాలి, దాని యొక్క సొల్యూషన్ ఎలా ఉంటుంది అనేది నిదానంగా మనం వన్ బై వన్ తెలుసుకుంటూ రావాలి. అయితే యూట్యూబ్లో కనుక ఒక్కసారి హీట్ కంట్రోల్ కానీ మనం కొట్టినట్లయితే ఎన్నో రకాలైన వీడియోస్ వస్తాయి, కానీ అన్ని వీడియోస్ టక్కున ఫాలో అవుతాం, రిజల్ట్ రాలేదంటాం. సో కారణం డాక్టర్ మంచోడు కాదు, చిట్కాలు సరిగ్గా చెప్పలేదంటారు. సో అది కాదు, వేడి కంట్రోల్ అయిన వెంటనే కంట్రోల్ చేయడంతో పాటుగా దానికి సంబంధించినటువంటి సప్లిమెంటరీస్ కూడా మనం తీసుకోవాలి. అవి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా వేడికి రావడానికి గల కారణాలు తెలుసుకుందాం. ఆ కారణాలు ఏంటి అని అంటే నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడం, వాటర్ తక్కువ తీసుకోవడం, అదేవిధంగా ఎక్కువగా తిరగడం వల్ల, జర్నీలు చేయడం వల్ల, కూర్చోవడం వల్ల, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు ఎక్కువగా వాడడం వల్ల, త్వరగా జీర్ణం అవ్వనటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తాయి. సో మీకు ఈ రోజు నేను ఒక అద్భుతమైనటువంటి మొక్కను చూపిస్తున్నాను. ఇంత ముందు కూడా మీకు చెప్పుతట గురించి కూడా చెప్పడం జరిగింది, అది కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. బోడతరం గురించి కూడా చెప్పడం జరిగింది. చాలా మంది కూడా దాని మీద నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోలేదు, ఎందుకంటే చాలా మంది కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, చాలా ఎక్సలెంట్గా ఉందని చాలా మంచి కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది. మాకు కూడా చాలా ఎంకరేజ్గా ఉంది. సో ఈ రోజు అదేవిధంగా ఒక అద్భుతమైన చెట్టును చూపిస్తున్నాను. ఈ చెట్టు మీకు శరీరంలో ఉన్నటువంటి టోటల్ వేడిని మొత్తం కంట్రోల్ చేయడమే కాకుండా మీకు ఉన్నటువంటి రక్త విరోచనాలు కానివ్వండి, లేదంటే మూల వ్యాధులు అని అంటే అర్షమూలలు కానివ్వండి, రక్తం పడేటువంటి అర్షమూలలు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఆ చెట్టు ఏంటో చూపిస్తాను చూడండి. ఇదే ఆ చెట్టు. దీన్ని చూస్తున్నారా? దీని కాయ చూడండి ఇలా ఉంటుంది. చాలా మందిని బ్రహ్మదేవుడు అనుకుంటారు, బ్రహ్మదండి చెట్టు అనుకుంటారు, కానీ బ్రహ్మదండి చెట్టు కాదు, దీన్ని ములుపుచ్చ చెట్టు అంటారు. గుర్తుపెట్టుకోండి, దీన్ని ములుపుచ్చ చెట్టు అంటారు. దీని కాయలు వచ్చేసి చూడండి ఇలా పొడుగ్గా ములులు ములులుగా ఉంటుంది. బ్రహ్మదండికి అయితే రౌండ్గా ఉంటుంది. అదేవిధంగా దీని పువ్వు కూడా చూడండి, మధ్యలో పింక్ కలర్, చుట్టూ ఎల్లో కలర్ ఉంటుంది. ఓకేనా? అయితే ఈ చెట్టును ఏం చేయాలి? సో చూసారు కదా క్లియర్గా చూడండి ఒకసారి. అక్కడ చూస్తుంటే మీకు ఎల్లో కలర్లో కనబడుతున్న అంతే అవే చెట్లు. అదేదో ఒక పూల తోట అనుకుంటారు చాలా మంది, కానీ అది పూల తోట కాదు, అదంతా ఒక పూల చెట్లే. చూస్తున్నారా? మళ్ళీ క్లియర్గా కనబడలేదంటారు చాలా మంది కూడా. చూడండి కొంచెం ఎండ ఉంది, బట్ నేను సాధ్యమైనంత వరకు క్లియర్గా చూపించడానికే చూస్తున్నాను.
ఓకే, దీని కాయలు కూడా చూడండి. ఓకేనా? సో మనం చేయవలసిందల్లా ఏంటంటే, ఈ చెట్టు మామూలుగా ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకుల్ని మెత్తగా దంచండి. చూడండి, ముళ్ళులు ఉంటాయి, మెత్తగా దంచండి. ముళ్ళులన్నీ నలిపోయిన తర్వాత మెత్తగా దంచిన తర్వాత ఈ ముద్దలో కొద్దిగంత పసుపు, కొద్దిగంత ఉప్పు కలిపి రక్తమొలలు కొంచెం కిందికి మొలలాగా వస్తాయి కొంతమందికి మల ద్వారం దగ్గర, అలాంటి వాటికి కనుక రాస్తూ ఉన్నట్లయితే అవి మొత్తం పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇక వేడి కంట్రోల్ చేయడానికి ఏం చేయాలంటే, ఇక్కడ దీని వేరును చూసారా, ఈ వేరును చూడండి, ఇలా అన్న తర్వాత చూడండి ఈ బెరడు వస్తుంటుంది. ఇగో ఇది బెరడు. ఓకేనా? ఓకే, ఇది పక్క పెడుతున్నాను నేను. కొద్దిగా ఎల్లో కలర్లో ఉంటుంది. కేవలం బెరడును మాత్రమే తీయాలి, కాండ కాకుండా. ఓకేనా? ఇలా బెరడు అంటే పెద్ద దానికైతే కనుక మనకు పెద్దగానే ఉంటుంది. నేను చిన్న మొక్క పీకడానికి ప్రయత్నించాను. సో చూడండి, ఇలా బెరడు ఉంటుంది. దీన్ని శుభ్రంగా కడిగి పూర్తిగా ఆరబెట్టిన తర్వాత దీన్ని మంచిగా ఎండనివ్వాలి. ఓకేనా? సో ఇలా ఎండిన తర్వాత దీన్ని దంచి పొడిలాగా చేసుకోండి. ఖచ్చితంగా ఎండిన తర్వాత దంచి గట్టిపడుతుంది, దంచిన తర్వాత పొడి అవుతుంది. ఈ పొడిని భద్రపరచుకోండి. మీరు రోజు ఏం చేయాలంటే, మీరు తీసుకున్న పొడి అంతా నల్ల జీలకర్ర, అదేవిధంగా జీలకర్ర రెండు రకాలు ఉంటాయి. జీలకర్ర, నల్ల జీలకర్ర రెండు రకాలు ఉంటాయి. జీలకర్ర, నల్ల జీలకర్ర, అదేవిధంగా కండ చక్కెర, ఈ మూడింటిని సమభాగాలుగా, అంటే ఈ తీసుకున్న పొడికి సమభాగాలుగా తీసుకొని పెట్టుకొని రోజు మొత్తం కలుపుకొని పెట్టుకొని ఒక చెంచాడు చొప్పున ఉదయం పూట పాలలో, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు పాలలో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఎలాంటి వేడితో అయినా సరే మీరున్నా సరే పూర్తిగా మీ వేడి అనేది పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా అన్ని రకాలైనటువంటి లైంగిక సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇది ఎక్కువ కామోద్రేకాన్ని పెంచడానికి కూడా ఈ వీడియో చాలా ఈ వేలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అవ్వండి. తప్పకుండా కొంత కష్టపడక తప్పదు, ఎందుకంటే ఏది ఈజీగా మన చేతికి రాదు. సో ఈ విధంగా దీన్ని తీసుకొని కనుక మీరు రోజు చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు శరీరంలో వేడి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ చిట్కాతో మీరు తప్పకుండా మీ శరీరంలో వేడిని పూర్తిగా తగ్గించుకొని అన్ని రకాల సమస్యలు కూడా ఈ చక్కగా పనిచేస్తుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఒకవేళ మా కాల్స్ కలవకపోయినా మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam.comకి విజిట్ అయ్యి మీ యొక్క సమస్యలకు మెడిసిన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. So friends, thank you.